విజయ్ శంకర్ కానీ జడేజా కానీ ఎవరేం మాట్లాడలేదు. ధోని వచ్చాడు, ఆడాడు, చూసాం, ధోనిని చూసాం మళ్ళీ చాలు. ధోని దర్శనం, తలా దర్శనం అయింది చాలు. అలాగే ధోని టీం గెలిచినా గెలవకపోయినా ధోని మళ్ళీ కెప్టెన్ చేస్తే మా బ్రాండ్ ఇమేజ్ బాగుంటుంది. దీంట్లో ఈ ధోరణి నాకు అర్థం కాలేదు. ధోని ఫ్యాన్స్ నన్ను తప్పుగా అర్థం చేసుకోకండి, నేను I'm a big fan of Dhoni. కానీ ఈ సీజన్లో ధోని విషయంలో జరుగుతున్న ఈ డ్రామా నాకేదో నచ్చలేదు. రావడం ఏంటో, అతను రాగానే అందరూ హంగామా చేయడం, బ్రాడ్కాస్ట్ ఆల్సో హ్యాపీ, ఆ విజువల్స్ మళ్ళీ మళ్ళీ చూపించి, ధోని రాగానే చూపించి, ఈవెన్ నా సోషల్ మీడియాలో అవన్నీ మళ్ళీ చూపిస్తారు. ఒకటి రెండు ఫోర్లు కొడతాడు, ఒక సిక్స్ కొడతాడు, that's all. అది మ్యాచ్ రిజల్ట్ మీద దాని ప్రభావం ఏమాత్రం ఉండదు. ఇది ఎందుకో ఈ డ్రామా అంతా నాకైతే నచ్చలేదు. Don't get me wrong, but అదైతే నాకు నచ్చలేదు. ధోని వచ్చి ఒక రెండు ఫోర్లు ఒక సిక్స్ కొడితే ఫ్యాన్స్ అందరూ ఓహో ధోని, మా ధోని తల వచ్చాడు, తల దర్శనం అయింది అని వాళ్ళు మ్యాచ్ గెలవకపోయినా, అతను కనీసం ట్రై చేయకపోయినా, ఇంటెంట్ చూపించకపోయినా గెలవడం కోసం అతను కానీ విజయ్ శంకర్ కానీ జడేజా కానీ ఎవరేం మాట్లాడలేదు. ధోని వచ్చాడు, ఆడాడు, చూసాం, ధోనిని చూసాం మళ్ళీ చాలు. ధోని దర్శనం, తలా దర్శనం అయింది చాలు. అలాగే ధోని టీం గెలిచినా గెలవకపోయినా ధోని మళ్ళీ కెప్టెన్ చేస్తే మా బ్రాండ్ ఇమేజ్ బాగుంటుంది. దీంట్లో ఈ ధోరణి నాకు అర్థం కాలేదు. ధోని ఫ్యాన్స్ నన్ను తప్పుగా అర్థం చేసుకోకండి, నేను I'm a big fan of Dhoni. కానీ ఈ సీజన్లో ధోని విషయంలో జరుగుతున్న ఈ డ్రామా నాకేదో నచ్చలేదు. రావడం ఏంటో, అతను రాగానే అందరూ హంగామా చేయడం, బ్రాడ్కాస్ట్ ఆల్సో హ్యాపీ, ఆ విజువల్స్ మళ్ళీ మళ్ళీ చూపించి, ధోని రాగానే చూపించి, ఈవెన్ నా సోషల్ మీడియాలో అవన్నీ మళ్ళీ చూపిస్తారు. ఒకటి రెండు ఫోర్లు కొడతాడు, ఒక సిక్స్ కొడతాడు, that's all. అది మ్యాచ్ రిజల్ట్ మీద దాని ప్రభావం ఏమాత్రం ఉండదు. ఇది ఎందుకో ఈ డ్రామా అంతా నాకైతే నచ్చలేదు. Don't get me wrong, but అదైతే నాకు నచ్చలేదు. ధోని వచ్చి ఒక రెండు ఫోర్లు ఒక సిక్స్ కొడితే ఫ్యాన్స్ అందరూ ఓహో ధోని, మా ధోని తల వచ్చాడు, తల దర్శనం అయింది అని వాళ్ళు మ్యాచ్ గెలవకపోయినా, అతను కనీసం ట్రై చేయకపోయినా, ఇంటెంట్ చూపించకపోయినా గెలవడం కోసం అతను కానీ విజయ్ శంకర్ కానీ జడేజా కానీ ఎవరేం మాట్లాడలేదు. ధోని వచ్చాడు, ఆడాడు, చూసాం, ధోనిని చూసాం మళ్ళీ చాలు. ధోని దర్శనం, తలా దర్శనం అయింది చాలు. అలాగే ధోని టీం గెలిచినా గెలవకపోయినా ధోని మళ్ళీ కెప్టెన్ చేస్తే మా బ్రాండ్ ఇమేజ్ బాగుంటుంది. దీంట్లో ఈ ధోరణి నాకు అర్థం కాలేదు. ధోని ఫ్యాన్స్ నన్ను తప్పుగా అర్థం చేసుకోకండి, నేను I'm a big fan of Dhoni. కానీ ఈ సీజన్లో ధోని విషయంలో జరుగుతున్న ఈ డ్రామా నాకేదో నచ్చలేదు. రావడం ఏంటో, అతను రాగానే అందరూ హంగామా చేయడం, బ్రాడ్కాస్ట్ ఆల్సో హ్యాపీ, ఆ విజువల్స్ మళ్ళీ మళ్ళీ చూపించి, ధోని రాగానే చూపించి, ఈవెన్ నా సోషల్ మీడియాలో అవన్నీ మళ్ళీ చూపిస్తారు. ఒకటి రెండు ఫోర్లు కొడతాడు, ఒక సిక్స్ కొడతాడు, that's all. అది మ్యాచ్ రిజల్ట్ మీద దాని ప్రభావం ఏమాత్రం ఉండదు. ఇది ఎందుకో ఈ డ్రామా అంతా నాకైతే నచ్చలేదు. Don't get me wrong, but అదైతే నాకు నచ్చలేదు. ధోని వచ్చి ఒక రెండు ఫోర్లు ఒక సిక్స్ కొడితే ఫ్యాన్స్ అందరూ ఓహో ధోని, మా ధోని తల వచ్చాడు, తల దర్శనం అయింది అని వాళ్ళు మ్యాచ్ గెలవకపోయినా, అతను కనీసం ట్రై చేయకపోయినా, ఇంటెంట్ చూపించకపోయినా గెలవడం కోసం అతను కానీ విజయ్ శంకర్ కానీ జడేజా కానీ ఎవరేం మాట్లాడలేదు. ధోని వచ్చాడు, ఆడాడు, చూసాం, ధోనిని చూసాం మళ్ళీ చాలు. ధోని దర్శనం, తలా దర్శనం అయింది చాలు.
అలాగే ధోని టీం గెలిచినా గెలవకపోయినా ధోని మళ్ళీ కెప్టెన్ చేస్తే మా బ్రాండ్ ఇమేజ్ బాగుంటుంది. ఇదేంటో ఈ ధోరణి నాకు అర్థం కాలేదు. ధోని ఫ్యాన్స్ నన్ను తప్పుగా అర్థం చేసుకోకండి, నేను I'm a big fan of Dhoni. కానీ ఈ సీజన్లో ధోని విషయంలో జరుగుతున్న ఈ డ్రామా నాకేదో నచ్చలేదు. రావడం ఏంటో, అతను రాగానే అందరూ హంగామా చేయడం, బ్రాడ్కాస్ట్ ఆల్సో హ్యాపీ, ఆ విజువల్స్ మళ్ళీ మళ్ళీ చూపించి, ధోని రాగానే చూపించి, ఈవెన్ నా సోషల్ మీడియాలో అవన్నీ మళ్ళీ చూపిస్తారు. ఒకటి రెండు ఫోర్లు కొడతాడు, ఒక సిక్స్ కొడతాడు, that's all. అది మ్యాచ్ రిజల్ట్ మీద దాని ప్రభావం ఏమాత్రం ఉండదు. ఇది ఎందుకో ఈ డ్రామా అంతా నాకైతే నచ్చలేదు. Don't get me wrong, but అదైతే నాకు నచ్చలేదు. ధోని వచ్చి ఒక రెండు ఫోర్లు ఒక సిక్స్ కొడితే ఫ్యాన్స్ అందరూ ఓహో ధోని మా ధోని తల వచ్చాడు, తల దర్శనం అయింది అని వాళ్ళు మ్యాచ్ గెలవకపోయినా అతను కనీసం ట్రై చేయకపోయినా ఇంటెంట్ చూపించకపోయినా గెలవడం కోసం అతను కానీ విజయశంకర్ కానీ జడేజా కానీ ఎవరేం మాట్లాడలేదు. ధోని వచ్చాడు, ఆడాడు, చూసాం, ధోనిని చూసాం మళ్ళీ చాలు. ధోని దర్శనం, తల దర్శనం అయింది చాలు. అలాగే ధోని టీం గెలిచినా గెలవకపోయినా ధోని మళ్ళీ కెప్టెన్ చేస్తే మా బ్రాండ్ ఇమేజ్ బాగుంటుంది. ఇదేంటో ఈ ధోరణి నాకు అర్థం కాలేదు. ధోని ఫ్యాన్స్ నన్ను తప్పుగా అర్థం చేసుకోకండి, నేను I'm a big fan of Dhoni. కానీ ఈ సీజన్లో ధోని విషయంలో జరుగుతున్న ఈ డ్రామా నాకేదో నచ్చలేదు. రావడం ఏంటో, అతను రాగానే అందరూ హంగామా చేయడం, బ్రాడ్కాస్ట్ ఆల్సో హ్యాపీ, ఆ విజువల్స్ మళ్ళీ మళ్ళీ చూపించి, ధోని రాగానే చూపించి, ఈవెన్ నా సోషల్ మీడియాలో అవన్నీ మళ్ళీ చూపిస్తారు. ఒకటి రెండు ఫోర్లు కొడతాడు, ఒక సిక్స్ కొడతాడు, that's all. అది మ్యాచ్ రిజల్ట్ మీద దాని ప్రభావం ఏమాత్రం ఉండదు. ఇది ఎందుకో ఈ డ్రామా అంతా నాకైతే నచ్చలేదు. Don't get me wrong, but అదైతే నాకు నచ్చలేదు. ధోని వచ్చి ఒక రెండు ఫోర్లు ఒక సిక్స్ కొడితే ఫ్యాన్స్ అందరూ ఓహో ధోని మా ధోని తల వచ్చాడు, తల దర్శనం అయింది అని వాళ్ళు మ్యాచ్ గెలవకపోయినా అతను కనీసం ట్రై చేయకపోయినా ఇంటెంట్ చూపించకపోయినా గెలవడం కోసం అతను కానీ విజయశంకర్ కానీ జడేజా కానీ ఎవరేం మాట్లాడలేదు. ధోని వచ్చాడు, ఆడాడు, చూసాం, ధోనిని చూసాం మళ్ళీ చాలు. ధోని దర్శనం, తల దర్శనం అయింది చాలు. అలాగే ధోని టీం గెలిచినా గెలవకపోయినా ధోని మళ్ళీ కెప్టెన్ చేస్తే మా బ్రాండ్ ఇమేజ్ బాగుంటుంది. ఇదేంటో ఈ ధోరణి నాకు అర్థం కాలేదు. ధోని ఫ్యాన్స్ నన్ను తప్పుగా అర్థం చేసుకోకండి, నేను I'm a big fan of Dhoni. కానీ ఈ సీజన్లో ధోని విషయంలో జరుగుతున్న ఈ డ్రామా నాకేదో నచ్చలేదు. రావడం ఏంటో, అతను రాగానే అందరూ హంగామా చేయడం, బ్రాడ్కాస్ట్ ఆల్సో హ్యాపీ, ఆ విజువల్స్ మళ్ళీ మళ్ళీ చూపించి, ధోని రాగానే చూపించి, ఈవెన్ నా సోషల్ మీడియాలో అవన్నీ మళ్ళీ చూపిస్తారు. ఒకటి రెండు ఫోర్లు కొడతాడు, ఒక సిక్స్ కొడతాడు, that's all. అది మ్యాచ్ రిజల్ట్ మీద దాని ప్రభావం ఏమాత్రం ఉండదు. ఇది ఎందుకో ఈ డ్రామా అంతా నాకైతే నచ్చలేదు. Don't get me wrong, but అదైతే నాకు నచ్చలేదు. ధోని వచ్చి ఒక రెండు ఫోర్లు ఒక సిక్స్ కొడితే ఫ్యాన్స్ అందరూ ఓహో ధోని మా ధోని తల వచ్చాడు, తల దర్శనం అయింది అని వాళ్ళు మ్యాచ్ గెలవకపోయినా అతను కనీసం ట్రై చేయకపోయినా ఇంటెంట్ చూపించకపోయినా గెలవడం కోసం అతను కానీ విజయశంకర్ కానీ జడేజా కానీ ఎవరేం మాట్లాడలేదు. ధోని వచ్చాడు, ఆడాడు, చూసాం, ధోనిని చూసాం మళ్ళీ చాలు. ధోని దర్శనం, తల దర్శనం అయింది చాలు. అలాగే ధోని టీం గెలిచినా గెలవకపోయినా ధోని మళ్ళీ కెప్టెన్ చేస్తే మా బ్రాండ్ ఇమేజ్ బాగుంటుంది. ఇదేంటో ఈ ధోరణి నాకు అర్థం కాలేదు. ధోని ఫ్యాన్స్ నన్ను తప్పుగా అర్థం చేసుకోకండి, నేను I'm a big fan of Dhoni. కానీ ఈ సీజన్లో ధోని విషయంలో జరుగుతున్న ఈ డ్రామా నాకేదో నచ్చలేదు. రావడం ఏంటో, అతను రాగానే అందరూ హంగామా చేయడం, బ్రాడ్కాస్ట్ ఆల్సో హ్యాపీ, ఆ విజువల్స్ మళ్ళీ మళ్ళీ చూపించి, ధోని రాగానే చూపించి, ఈవెన్ నా సోషల్ మీడియాలో అవన్నీ మళ్ళీ చూపిస్తారు. ఒకటి రెండు ఫోర్లు కొడతాడు, ఒక సిక్స్ కొడతాడు, that's all. అది మ్యాచ్ రిజల్ట్ మీద దాని ప్రభావం ఏమాత్రం ఉండదు. ఇది ఎందుకో ఈ డ్రామా అంతా నాకైతే నచ్చలేదు. Don't get me wrong, but అదైతే నాకు నచ్చలేదు. ధోని వచ్చి ఒక రెండు ఫోర్లు ఒక సిక్స్ కొడితే ఫ్యాన్స్ అందరూ ఓహో ధోని మా ధోని తల వచ్చాడు, తల దర్శనం అయింది అని వాళ్ళు మ్యాచ్ గెలవకపోయినా అతను కనీసం ట్రై చేయకపోయినా ఇంటెంట్ చూపించకపోయినా గెలవడం కోసం అతను కానీ విజయశంకర్ కానీ జడేజా కానీ ఎవరేం మాట్లాడలేదు. ధోని వచ్చాడు, ఆడాడు, చూసాం, ధోనిని చూసాం మళ్ళీ చాలు. ధోని దర్శనం, తల దర్శనం అయింది చాలు. అలాగే ధోని టీం గెలిచినా గెలవకపోయినా ధోని మళ్ళీ కెప్టెన్ చేస్తే మా బ్రాండ్ ఇమేజ్ బాగుంటుంది. ఇదేంటో ఈ ధోరణి నాకు అర్థం కాలేదు. ధోని ఫ్యాన్స్ నన్ను తప్పుగా అర్థం చేసుకోకండి, నేను I'm a big fan of Dhoni. కానీ ఈ సీజన్లో ధోని విషయంలో జరుగుతున్న ఈ డ్రామా నాకేదో నచ్చలేదు. రావడం ఏంటో, అతను రాగానే అందరూ హంగామా చేయడం, బ్రాడ్కాస్ట్ ఆల్సో హ్యాపీ, ఆ విజువల్స్ మళ్ళీ మళ్ళీ చూపించి, ధోని రాగానే చూపించి, ఈవెన్ నా సోషల్ మీడియాలో అవన్నీ మళ్ళీ చూపిస్తారు. ఒకటి రెండు ఫోర్లు కొడతాడు, ఒక సిక్స్ కొడతాడు, that's all. అది మ్యాచ్ రిజల్ట్ మీద దాని ప్రభావం ఏమాత్రం ఉండదు. ఇది ఎందుకో ఈ డ్రామా అంతా నాకైతే నచ్చలేదు. Don't get me wrong, but అదైతే నాకు నచ్చలేదు. ధోని వచ్చి ఒక రెండు ఫోర్లు ఒక సిక్స్ కొడితే ఫ్యాన్స్ అందరూ ఓహో ధోని మా ధోని తల వచ్చాడు, తల దర్శనం అయింది అని వాళ్ళు మ్యాచ్ గెలవకపోయినా అతను కనీసం ట్రై చేయకపోయినా ఇంటెంట్ చూపించకపోయినా గెలవడం కోసం అతను కానీ విజయశంకర్ కానీ జడేజా కానీ ఎవరేం మాట్లాడలేదు. ధోని వచ్చాడు, ఆడాడు, చూసాం, ధోనిని చూసాం మళ్ళీ చాలు. ధోని దర్శనం, తల దర్శనం అయింది చాలు. అలాగే ధోని టీం గెలిచినా గెలవకపోయినా ధోని మళ్ళీ కెప్టెన్ చేస్తే మా బ్రాండ్ ఇమేజ్ బాగుంటుంది. ఇదేంటో ఈ ధోరణి నాకు అర్థం కాలేదు. ధోని ఫ్యాన్స్ నన్ను తప్పుగా అర్థం చేసుకోకండి, నేను I'm a big fan of Dhoni. కానీ ఈ సీజన్లో ధోని విషయంలో జరుగుతున్న ఈ డ్రామా నాకేదో నచ్చలేదు. రావడం ఏంటో, అతను రాగానే అందరూ హంగామా చేయడం, బ్రాడ్కాస్ట్ ఆల్సో హ్యాపీ, ఆ విజువల్స్ మళ్ళీ మళ్ళీ చూపించి, ధోని రాగానే చూపించి, ఈవెన్ నా సోషల్ మీడియాలో అవన్నీ మళ్ళీ చూపిస్తారు. ఒకటి రెండు ఫోర్లు కొడతాడు, ఒక సిక్స్ కొడతాడు, that's all. అది మ్యాచ్ రిజల్ట్ మీద దాని ప్రభావం ఏమాత్రం ఉండదు. ఇది ఎందుకో ఈ డ్రామా అంతా నాకైతే నచ్చలేదు. Don't get me wrong, but అదైతే నాకు నచ్చలేదు. ధోని వచ్చి ఒక రెండు ఫోర్లు ఒక సిక్స్ కొడితే ఫ్యాన్స్ అందరూ ఓహో ధోని మా ధోని తల వచ్చాడు, తల దర్శనం అయింది అని వాళ్ళు మ్యాచ్ గెలవకపోయినా అతను కనీసం ట్రై చేయకపోయినా ఇంటెంట్ చూపించకపోయినా గెలవడం కోసం అతను కానీ విజయశంకర్ కానీ జడేజా కానీ ఎవరేం మాట్లాడలేదు. ధోని వచ్చాడు, ఆడాడు, చూసాం, ధోనిని చూసాం మళ్ళీ చాలు. ధోని దర్శనం, తల దర్శనం అయింది చాలు. అలాగే ధోని టీం గెలిచినా గెలవకపోయినా ధోని మళ్ళీ కెప్టెన్ చేస్తే మా బ్రాండ్ ఇమేజ్ బాగుంటుంది. దీంట్లో ఈ ధోరణి నాకు అర్థం కాలేదు. ధోని ఫ్యాన్స్ నన్ను తప్పుగా అర్థం చేసుకోకండి, నేను I'm a big fan of Dhoni. కానీ ఈ సీజన్లో ధోని విషయంలో జరుగుతున్న ఈ డ్రామా నాకేదో నచ్చలేదు. రావడం ఏంటో, అతను రాగానే అందరూ హంగామా చేయడం, బ్రాడ్కాస్ట్ ఆల్సో హ్యాపీ, ఆ విజువల్స్ మళ్ళీ మళ్ళీ చూపించి, ధోని రాగానే చూపించి, ఈవెన్ సోషల్ మీడియాలో అవన్నీ మళ్ళీ చూపిస్తారు. ఒకటి రెండు ఫోర్లు కొడతాడు, ఒక సిక్స్ కొడతాడు, that's all. అది మ్యాచ్ రిజల్ట్ మీద దాని ప్రభావం ఏమాత్రం ఉండదు. ఇది ఎందుకో ఈ డ్రామా అంతా నాకైతే నచ్చలేదు. Don't get me wrong, but అదైతే నాకు నచ్చలేదు. ధోని వచ్చి ఒక రెండు ఫోర్లు ఒక సిక్స్ కొడితే ఫ్యాన్స్ అందరూ ఓహో ధోని మా ధోని తల వచ్చాడు, తల దర్శనం అయింది అని వాళ్ళు మ్యాచ్ గెలవకపోయినా అతను కనీసం ట్రై చేయకపోయినా ఇంటెంట్ చూపించకపోయినా గెలవడం కోసం అతను కానీ విజయశంకర్ కానీ జడేజా కానీ ఎవరేం మాట్లాడలేదు. ధోని వచ్చాడు, ఆడాడు, చూసాం, ధోనిని చూసాం మళ్ళీ చాలు. ధోని దర్శనం, తల దర్శనం అయింది చాలు. అలాగే ధోని టీం గెలిచినా గెలవకపోయినా ధోని మళ్ళీ కెప్టెన్ చేస్తే మా బ్రాండ్ ఇమేజ్ బాగుంటుంది. దీంట్లో ఈ ధోరణి నాకు అర్థం కాలేదు. ధోని ఫ్యాన్స్ నన్ను తప్పుగా అర్థం చేసుకోకండి, నేను I'm a big fan of Dhoni. కానీ ఈ సీజన్లో ధోని విషయంలో జరుగుతున్న ఈ డ్రామా నాకేదో నచ్చలేదు. రావడం ఏంటో, అతను రాగానే అందరూ హంగామా చేయడం, బ్రాడ్కాస్ట్ ఆల్సో హ్యాపీ, ఆ విజువల్స్ మళ్ళీ మళ్ళీ చూపించి, ధోని రాగానే చూపించి, ఈవెన్ సోషల్ మీడియాలో అవన్నీ మళ్ళీ చూపిస్తారు. ఒకటి రెండు ఫోర్లు కొడతాడు, ఒక సిక్స్ కొడతాడు, that's all. అది మ్యాచ్ రిజల్ట్ మీద దాని ప్రభావం ఏమాత్రం ఉండదు. ఇది ఎందుకో ఈ డ్రామా అంతా నాకైతే నచ్చలేదు. Don't get me wrong, but అదైతే నాకు నచ్చలేదు. ధోని వచ్చి ఒక రెండు ఫోర్లు ఒక సిక్స్ కొడితే ఫ్యాన్స్ అందరూ ఓహో ధోని మా ధోని తల వచ్చాడు, తల దర్శనం అయింది అని వాళ్ళు మ్యాచ్ గెలవకపోయినా అతను కనీసం ట్రై చేయకపోయినా ఇంటెంట్ చూపించకపోయినా గెలవడం కోసం అతను కానీ విజయశంకర్ కానీ జడేజా కానీ ఎవరేం మాట్లాడలేదు. ధోని వచ్చాడు, ఆడాడు, చూసాం, ధోనిని చూసాం మళ్ళీ చాలు. ధోని దర్శనం, తల దర్శనం అయింది చాలు. అలాగే ధోని టీం గెలిచినా గెలవకపోయినా ధోని మళ్ళీ కెప్టెన్ చేస్తే మా బ్రాండ్ ఇమేజ్ బాగుంటుంది. దీంట్లో ఈ ధోరణి నాకు అర్థం కాలేదు. ధోని ఫ్యాన్స్ నన్ను తప్పుగా అర్థం చేసుకోకండి, నేను I'm a big fan of Dhoni. కానీ ఈ సీజన్లో ధోని విషయంలో జరుగుతున్న ఈ డ్రామా నాకేదో నచ్చలేదు. రావడం ఏంటో, అతను రాగానే అందరూ హంగామా చేయడం, బ్రాడ్కాస్ట్ ఆల్సో హ్యాపీ, ఆ విజువల్స్ మళ్ళీ మళ్ళీ చూపించి, ధోని రాగానే చూపించి, ఈవెన్ సోషల్ మీడియాలో అవన్నీ మళ్ళీ చూపిస్తారు. ఒకటి రెండు ఫోర్లు కొడతాడు, ఒక సిక్స్ కొడతాడు, that's all. అది మ్యాచ్ రిజల్ట్ మీద దాని ప్రభావం ఏమాత్రం ఉండదు. ఇది ఎందుకో ఈ డ్రామా అంతా నాకైతే నచ్చలేదు. Don't get me wrong, but అదైతే నాకు నచ్చలేదు. ధోని వచ్చి ఒక రెండు ఫోర్లు ఒక సిక్స్ కొడితే ఫ్యాన్స్ అందరూ ఓహో ధోని మా ధోని తల వచ్చాడు, తల దర్శనం అయింది అని వాళ్ళు మ్యాచ్ గెలవకపోయినా అతను కనీసం ట్రై చేయకపోయినా ఇంటెంట్ చూపించకపోయినా గెలవడం కోసం అతను కానీ విజయశంకర్ కానీ జడేజా కానీ ఎవరేం మాట్లాడలేదు. ధోని వచ్చాడు, ఆడాడు, చూసాం, ధోనిని చూసాం మళ్ళీ చాలు. ధోని దర్శనం, తల దర్శనం అయింది చాలు.
అలాగే ధోని టీం గెలిచినా గెలవకపోయినా ధోని మళ్ళీ కెప్టెన్ చేస్తే మా బ్రాండ్ ఇమేజ్ బాగుంటుంది. ఇదేంటో ఈ ధోరణి నాకు అర్థం కాలేదు. ధోని ఫ్యాన్స్ నన్ను తప్పుగా అర్థం చేసుకోకండి, నేను I'm a big fan of Dhoni. కానీ ఈ సీజన్లో ధోని విషయంలో జరుగుతున్న ఈ డ్రామా నాకేదో నచ్చలేదు. రావడం ఏంటో, అతను రాగానే అందరూ హంగామా చేయడం, బ్రాడ్కాస్ట్ ఆల్సో హ్యాపీ, ఆ విజువల్స్ మళ్ళీ మళ్ళీ చూపించి, ధోని రాగానే చూపించి, ఈవెన్ నా సోషల్ మీడియాలో అవన్నీ మళ్ళీ చూపిస్తారు. ఒకటి రెండు ఫోర్లు కొడతాడు, ఒక సిక్స్ కొడతాడు, that's all. అది మ్యాచ్ రిజల్ట్ మీద దాని ప్రభావం ఏమాత్రం ఉండదు. ఇది ఎందుకో ఈ డ్రామా అంతా నాకైతే నచ్చలేదు. Don't get me wrong, but అదైతే నాకు నచ్చలేదు. ధోని వచ్చి ఒక రెండు ఫోర్లు ఒక సిక్స్ కొడితే ఫ్యాన్స్ అందరూ ఓహో ధోని మా ధోని తల వచ్చాడు, తల దర్శనం అయింది అని వాళ్ళు మ్యాచ్ గెలవకపోయినా అతను కనీసం ట్రై చేయకపోయినా ఇంటెంట్ చూపించకపోయినా గెలవడం కోసం అతను కానీ విజయశంకర్ కానీ జడేజా కానీ ఎవరేం మాట్లాడలేదు. ధోని వచ్చాడు, ఆడాడు, చూసాం, ధోనిని చూసాం మళ్ళీ చాలు. ధోని దర్శనం, తల దర్శనం అయింది చాలు. అలాగే ధోని టీం గెలిచినా గెలవకపోయినా ధోని మళ్ళీ కెప్టెన్ చేస్తే మా బ్రాండ్ ఇమేజ్ బాగుంటుంది. ఇదేంటో ఈ ధోరణి నాకు అర్థం కాలేదు. ధోని ఫ్యాన్స్ నన్ను తప్పుగా అర్థం చేసుకోకండి, నేను I'm a big fan of Dhoni. కానీ ఈ సీజన్లో ధోని విషయంలో జరుగుతున్న ఈ డ్రామా నాకేదో నచ్చలేదు. రావడం ఏంటో, అతను రాగానే అందరూ హంగామా చేయడం, బ్రాడ్కాస్ట్ ఆల్సో హ్యాపీ, ఆ విజువల్స్ మళ్ళీ మళ్ళీ చూపించి, ధోని రాగానే చూపించి, ఈవెన్ నా సోషల్ మీడియాలో అవన్నీ మళ్ళీ చూపిస్తారు. ఒకటి రెండు ఫోర్లు కొడతాడు, ఒక సిక్స్ కొడతాడు, that's all. అది మ్యాచ్ రిజల్ట్ మీద దాని ప్రభావం ఏమాత్రం ఉండదు. ఇది ఎందుకో ఈ డ్రామా అంతా నాకైతే నచ్చలేదు. Don't get me wrong, but అదైతే నాకు నచ్చలేదు. ధోని వచ్చి ఒక రెండు ఫోర్లు ఒక సిక్స్ కొడితే ఫ్యాన్స్ అందరూ ఓహో ధోని మా ధోని తల వచ్చాడు, తల దర్శనం అయింది అని వాళ్ళు మ్యాచ్ గెలవకపోయినా అతను కనీసం ట్రై చేయకపోయినా ఇంటెంట్ చూపించకపోయినా గెలవడం కోసం అతను కానీ విజయశంకర్ కానీ జడేజా కానీ ఎవరేం మాట్లాడలేదు. ధోని వచ్చాడు, ఆడాడు, చూసాం, ధోనిని చూసాం మళ్ళీ చాలు. ధోని దర్శనం, తల దర్శనం అయింది చాలు. అలాగే ధోని టీం గెలిచినా గెలవకపోయినా ధోని మళ్ళీ కెప్టెన్ చేస్తే మా బ్రాండ్ ఇమేజ్ బాగుంటుంది. ఇదేంటో ఈ ధోరణి నాకు అర్థం కాలేదు. ధోని ఫ్యాన్స్ నన్ను తప్పుగా అర్థం చేసుకోకండి, నేను I'm a big fan of Dhoni. కానీ ఈ సీజన్లో ధోని విషయంలో జరుగుతున్న ఈ డ్రామా నాకేదో నచ్చలేదు. రావడం ఏంటో, అతను రాగానే అందరూ హంగామా చేయడం, బ్రాడ్కాస్ట్ ఆల్సో హ్యాపీ, ఆ విజువల్స్ మళ్ళీ మళ్ళీ చూపించి, ధోని రాగానే చూపించి, ఈవెన్ నా సోషల్ మీడియాలో అవన్నీ మళ్ళీ చూపిస్తారు. ఒకటి రెండు ఫోర్లు కొడతాడు, ఒక సిక్స్ కొడతాడు, that's all.